మొత్తం మీద షర్మిల తెలంగాణలో పాదయాత్ర చేస్తూ ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తూ కొంచెం రాజకీయాలను వేడెక్కించే ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే ఉమ్మడి వరంగల్ జిల్లాలో నర్సంపేటలో ఘటన జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు దిశ పేపరు ఎక్కడ ఏం జరిగిందో రాసుకొచ్చింది. దానికి సంబంధించిన వివరాలు మనం చూపెడదాం. ఇప్పుడు పంజగుట్టలో పంజగుట్టలో టెన్షన్, నర్సంపేటలోని ఘటన నేపథ్యంలో నిరసన, కారులో వస్తుండగా అడ్డుకున్న పోలీసులు పంజగుట్ట వద్ద ఆపిన వినకుండా ముందుకు అంటూ రాసింది. మీరు చూడొచ్చు ఇక్కడ ప్రగతి భవన్ ముట్టడికి షర్మిల ప్రయత్నం చేసింది. మొత్తం మీద ఇక్కడ షర్మిలను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న పోలీసులు. మొత్తం మీద మహిళా పోలీసులందరూ కూడా షర్మిలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఇక్కడ మనకు ఫోటోలు కనిపిస్తుంది. కారులోని ఆమెను కూడా స్టేషన్కు తరలింపు, బైఠాయించి పార్టీ కార్యకర్తల ఆందోళన, కూతురి వద్దకు విజయమ్మ వెళ్తుండగా లోటస్ పాండ్లో హౌస్ అరెస్ట్, పోలీసుల తీరుపై ఆమె ఆగ్రహం, నేడు హైదరాబాద్కు ఏపీ సీఎం జగన్. మొత్తం మీద ఇక్కడ కారు డ్రైవింగ్ చేస్తుంది. కారు డ్రైవింగ్ చేస్తూనే తన కారును ట్రాఫిక్ పోలీసు వెహికల్కి అటాచ్ చేసి తీసుకుపోయే ప్రయత్నం చేసిర్రు. తర్వాత ఇక్కడ చూడండి మీరు, దాడి చేసి సారీ, షర్మిల అరెస్టును కవరేజ్ చేసి మొత్తం మీద ఇక్కడ దాడి చేసిండ్రు. ఎవరి మీద? జర్నలిస్టుల మీద పోలీసులు దాడి చేసిర్రు. న్యూస్ కవరేజ్కి పోయినటువంటి మీడియా ప్రతినిధుల మీద పోలీసులు దాడి చేసిర్రు. అనంతరం క్షమాపణలు చెప్పడంతో సద్దు మణిగింది. తర్వాత షర్మిల కారు ఎక్కి ఆందోళన చేస్తున్న పార్టీ కార్యకర్త షర్మిలను తీసుకుపోతున్నారు ఈ క్రేన్ సహాయంతో. షర్మిల ఇందులోనే కూర్చున్నది కాబట్టి ఆమెను తీసుకుపోదంటూ షర్మిల కారు ఎక్కి నిరసన తెలియజేసిర్రు. తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ బ్రదర్ అనిల్ కూడా వచ్చిండు. మీడియాతో మాట్లాడుతున్న అనిల్ కుమార్, షర్మిలను కలిసిన అనిల్. మొత్తం మీద షర్మిల అరెస్టును చూసినటువంటి మీడియాలో చూసినటువంటి అనిల్ షర్మిల దగ్గరికి వచ్చిండు. తర్వాత ఒక హెలికాప్టర్, మనకి ఇక్కడ హెలికాప్టర్ కనబడుతూ ఉంది. హెలికాప్టరు మొత్తం మీద ట్రాఫిక్ జామ్తో పాటు శాంతి భద్రతలకు విఘాతం కలిగించిందని ఇట్లాంటి కారణాలతోటి షర్మిలను పోలీసులు అరెస్టు చేసిర్రు. అరెస్ట్ చేసి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే ఆమె స్టేషన్లో ఉన్నప్పుడు ఓ ప్రైవేటు హెలికాప్టర్ పోలీస్ స్టేషన్ పైనుంచి 14 రౌండ్ల చక్కర్లు కొట్టింది. మరి ఆ చక్కర్లు కొట్టినటువంటి హెలికాప్టరు ఎవరిది? ఒకవేళ అరెస్టును, తన చెల్లి అరెస్టును తెలుసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి నిజంగా వచ్చి చక్కర్లు కొట్టాడా లేదా ఇంకెవరైనా చక్కర్లు కొట్టారా అనేటువంటి విషయం దర్యాప్తులో తేలాల్సి ఉంది. మొత్తం మీద ఆమె ప్రాణాలకు ఏమైనా ముప్పు ఉందా లేకపోతే సెక్యూరిటీ కోసము ఆ హెలికాప్టర్ వచ్చిందా అనేటువంటిది తేలాల్సి ఉంది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.